Repe mangalavaram రాత్రికి upputho ఈ చిన్న పరిహారం చేయండి. ఇక మీ దరిద్రాలు కష్టాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. రేపు మంగళవారంతో పాటు sapthami కూడా. sapthami అంటే సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. sapthami ప్లస్ mangalavaram రెండూ కలిసి రావటంతో ఈ రోజుకి విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి upputho ఈ చిన్న పరిహారం చేస్తే విశేష ఫలితాలను పొందగలుగుతారు. సహజంగా చాలామంది ఇంట్లో డబ్బు అనేది నిలవదు, సమస్యల పాలు అవుతూ ఉంటారు. మన చుట్టూనే తెలియకుండా ఎంతో దుష్టశక్తి ప్రభావం, చెడు కన్ను, చెడు దృష్టి అనేది ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఏం చేయాలో అర్థం కాక సతమతమవుతూ ఉంటాము. అయితే ఆ దృష్టి దోషాన్ని, చెడు కన్నుని, చెడు గాలిని తొలగించుకోవాలి అంటే upputho ఈ పరిహారం చేయండి. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ మంగళవారం ప్లస్ sapthami రోజు కాబట్టి upputho ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలం అవ్వగలుగుతాము. అయితే ఇంతకీ upputho ఏ పరిహారం చేయాలి అని సందేహం మీకు కలగవచ్చు. upputho చేసే పరిహారం చాలా సులువుగా ఉంటుంది, కానీ ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఉప్పుని తీసుకోండి. ఈ పరిహారం రాత్రి సమయంలో మాత్రమే చేయండి. ఉప్పుని తీసుకొని ఉప్పులో కొద్దిగా కుంకుమను కలపండి. ఆ ఉప్పు కుంకుమ రెండు కలిసిపోయేలాగా కలపండి. ఆ తరువాత ఆ ఉప్పుని తీసుకొని నాలుగు వైట్ పేపర్లు తీసుకోండి. ఆ వైట్ పేపర్లపై కుంకుమ కలిపినటువంటి దొడ్డుప్పుని పోయండి. గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మీరు దొడ్డుప్పుని మాత్రమే వాడాలి. వంటల్లో వాడే సాల్ట్ని వాడకూడదు. ఈ దొడ్డుప్పుని వాడాలి. సముద్రపు ఉప్పు అని కూడా పిలుస్తూ ఉంటారు. దీనిని మాత్రమే వాడాలి. అప్పుడే పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. ఇక ఆ ఉప్పుని ఆ పేపర్లలో వేసి చిన్న చిన్న పొట్లాల్లాగా కట్టండి. వాటిని మీ ఇంట్లో హాల్లో నాలుగు మూలల్లో ఒక్కొక్కటి పెట్టండి. అంటే నాలుగు పొట్లాలలాగా కట్టి ఒక్కొక్క పొట్లాన్ని ఒక్కొక్క మూలన పెట్టండి. ఇలా పెట్టేసి వదిలేయండి. రాత్రికి ఇంట్లో వాళ్ళు అంతా పడుకున్నాక ఈ పరిహారం చేయండి. ఇలా చేసి మీ ఇంట్లో తలుపులన్నీ మూసివేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఎవరూ లేవ్వకముందే ఆ ఉప్పు పొట్లాలను తీసి ఎక్కడైనా పడేయండి. అంటే డస్ట్బిన్లో కావచ్చు, ఎవరు తొక్కని ప్రదేశంలో కావచ్చు, ఆ ఉప్పుని పడవేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మంగళ అలానే sapthami కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల మీ యొక్క సమస్యలు, మీ చుట్టూ ఉండే చెడు గాలి, దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. ఇక ఈ వీడియో తెలుసుకున్నారు కదా, వీడియోలో చెప్పిన పరిహారం. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.
అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. మేము పెట్టిన ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.